అమర్నాథ్ రెడ్డి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి నాయకత్వం! అమర్నాథ్ రెడ్డి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమర్నాథ్ రెడ్డి నాయకత్వం! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం! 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 సైకో పోవాలి! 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 సైకో పోవాలి!
ఇదేమి రాజ్యం? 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 సైకిల్, సైకిల్ రావాలి. పోవాలి.
నమస్తే. కీలపట్ల పంచాయతీలో నలసానిపల్లి గ్రామం ఇది. ఈ గ్రామంలో నిన్న వైసీపీ నాయకులు కొందరు వచ్చి ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ గ్రామానికి అమర్నాథ్ రెడ్డి గవర్నమెంట్లో ఏమీ కానీ డెవలప్మెంట్ కాలేదని, ఈ నలసానిపల్లి గ్రామానికి ఏ అభివృద్ధి పనులు చేయలేదని కొందరు కేవలం చేయడం జరిగింది. మా ఊరికి ఏమేమి అభివృద్ధి పనులు జరిగినాయో మా ఊరి గ్రామ ప్రజలు ఇప్పుడు మీకు అన్నీ వివరిస్తారు. చెప్పండి, మన ఊరికి ఏమేమి జరిగినాయి?
లేకన్నా సూట్ కేసులు ఎత్తుకొని వ్యాపారానికి పోయి, అప్పుడు పల్లికి వ్యాపారం పోయి వచ్చి, అప్పుడు బిందెలు ఎత్తుకొని, ఆ కట్ట మీద ఉండే బావికి పోయి నీళ్లు తెచ్చుకొని, కట్టులు ఎత్తకచ్చుకొని, మోపులు కట్టుకొచ్చుకొని, కట్లు ఎత్తకచ్చుకొని, పొయ్యిలు మంట వేసుకొని, చెమటలు కార్చుకుంటా ఉంటిమి. చంద్రబాబు నాయుడు వచ్చి గ్యాసులు ఇచ్చినాడు, పిల్లోడికి సైకిల్ ఇచ్చినారు, స్కాలర్షిప్ ఇచ్చినారు, ట్యాంకీ కట్టించినారు, రోడ్లు వేపించినారు, ఈ స్కూల్ కట్టించినారు. మాకన్నీ చంద్రబాబు నాయుడు ఇచ్చే చేపించినారు. ఒక తడవ కాకపోతే, రెండు తడవలు కాకపోతే మాకు బోర్లు వేపించినారు, మాకు నీళ్లు తెప్పించినారు. మేము బావికి పోతా ఉంటాం సంకలో బిందెలు ఎత్తుకొని, ఆ యప్ప వచ్చే మాకు నీళ్లు తెప్పించిండేది కూడా. ఒకసారి చెడిపోతే కూడా మేము చంద్రన్న బీమా పథకం ఇచ్చినాడు, పెళ్లి కానుకలు ఇచ్చినాడు. నా కొడుకులకు కూడా ఇద్దరికి పెండ్లి దుడ్డు పడింది. చంద్రబాబు నాయుడు ఇచ్చిండేదే మాకు పెళ్లి కానుక దుడ్డు కూడా నా కొడుకులకి ఇద్దరికి పడింది.
సొంత డబ్బులు కాదు, ఇక్కడి నుంచి ఇక్కడికంతా 4 ఈదులు మొత్తానికి ఇచ్చిండేదంతా గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీలోనే ఇచ్చిండేది. అప్పుడు జాగాలు ఇచ్చినారు, ఇండ్లు కట్టించుకునే దానికి ఇచ్చినారు, ఆడవాళ్ళకి పసుపు కుంకుమ దుడ్డు ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు. మాకు ఇంకేమి చేయకుండా ఉండాల, వాళ్ళు అన్నీ చేసినారు. మాకు చంద్రబాబు నాయకత్వమే రావాల. ఈసారి కూడా మేము ఆ యప్పకే ఓటేసి గెలిపించుకోవాల. తగ్గేదే లేదు. తగ్గేదే లేదు. తెలుగుదేశమే గెలల్లా.
వైసీపీ ప్రభుత్వం ఉన్న వాళ్ళకి 5 మందికి ఇండ్లు ఇవ్వడం చెప్పడం జరిగింది. 5 మందికి కాదు, మన టీడీపీ గవర్నమెంట్లో ఇక్కడి నుంచి 2 ఎకరాల భూమి కొని మన అమరన్న గారు కొని ఇక్కడ ఈ ఇండ్లు మొత్తం 60 ఇండ్ల దాకా మనకు మన గవర్నమెంట్ వాళ్ళే మనకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వైసీపీ వాళ్ళకే కనీసం అంటే ఒక 15 మంది 20 మందికి ఇండ్లు కొని పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళు మన స్టాచ్కి వాళ్ళకే వదిలేస్తున్నాం. కాబట్టి మీరు చూసుకోండి, వీటి నుంచి ఇక్కడ మొత్తం 3 ఎకరాలు భూమి కొని వాళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. 70 ఇండ్లు దాకా. ఇక్కడ కనిపిస్తున్న ట్యాంకు మన మీరున్న రోడ్డు ఇప్పుడు ఎందుకు చూపిస్తాను చూడండి. ఈ రోడ్డు కూడా మన టీడీపీ గవర్నమెంట్ వేస్తున్నాయి. ఆ స్కూల్ కూడా టీడీపీ గవర్నమెంట్లో కట్టిన ఇక్కడ డ్రైనేజ్ కనిపించినట్టుదే.
ఇక్కడే 6 కిలోమీటర్లు
మరి ఇప్పుడు వేస్తున్న రోడ్డు కూడా మన టీడీపీ గవర్నమెంట్లో ఇప్పుడు అమరన్న గారు మనకు శాంక్షన్ చేయించడం జరిగింది. కట్ట పని 2 సార్లు దాకా మనం చేయించడం జరిగింది. ప్రతిదీ మాకు ఇక్కడ మా ఊరు పుట్టినప్పటి నుంచి ఇక్కడ టీడీపీ గవర్నమెంట్లో వచ్చిన ఈ కరెంట్ కట్ నుంచి ప్రతిదీ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది అంటే మాకు టీడీపీ గవర్నమెంట్లో జరిగింది. వాళ్ళ గవర్నమెంట్లో 4 రోడ్లు వేసినారు, సిమెంట్ రోడ్లు 4 రోడ్లు వేసినారు తప్పితే ఇంకా డెవలప్మెంట్ అనేది ఏమీ లేదు ఈ గవర్నమెంట్లో చెప్తున్నాను. ఇది కాకుండా మేము సర్పంచులు పడే బాధ ఇక్కడ ఈ గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలని కోరుకుంటున్నాం. చిన్న పొలం వేయాలన్నా కూడా గవర్నమెంట్ ఏమే కానీ మనకు నిధులు ఇవ్వడం లేదు. ఒక డ్రైనేజ్ కాలువలు క్లీన్ చేయించాలన్నా కనీసం 1 కేజీ ఇది బ్లీచింగ్ కూడా మేము డబ్బులు ఇచ్చి మా సొంత డబ్బులతోనే మేము చేసుకోవాల్సి వస్తుంది. అంత దీన పరిస్థితుల్లో మా సర్పంచులు. దయచేసి ఇది గమనించాలని కోరుతున్నాను.
చేయలేదని కొంతమంది చెప్పుకుంటా ఉన్నారు. సర్పంచ్ ఏమి చేయలేదు అనేది వాళ్ళు వచ్చి అడిగితే మేము సమాధానం దానికి చెప్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు రోడ్లో నుంచి ఎత్తుకుంటే బస్ స్టాప్ తెలుగుదేశం వాళ్ళు కట్టించినారు, స్కూల్ తెలుగుదేశం వాళ్ళు కట్టించినారు, ఈ వీధి లైట్లు తెలుగుదేశం వాళ్ళు వేసినారు, వీధిలో 2 లైన్లు సిమెంట్ రోడ్లు, 3 రోడ్లు సిమెంట్ రోడ్లు తెలుగుదేశం వాళ్ళు వేసినారు, తాగేదానికి నీళ్లు తెలుగుదేశం వాళ్ళే ట్యాంక్ కట్టించినారు, కాలువలు వచ్చి తెలుగుదేశం వాళ్ళే కట్టించినారు. ఇంకా ఎటువంటి పనులు మాకు జరగాలనేది మా సర్పంచ్ వచ్చినప్పటి నుంచి మాకు మంచి పనులే జరిగినాయి. మొత్తము తెలుగుదేశం వాళ్ళు చేసిండే పనులే ఇవంతా. ఇంటింటికి లెట్రిన్ కట్టించినాము తెలుగుదేశం ప్రభుత్వంలో. ముందు ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఇంటికి తెలుగుదేశం ట్యాంకులు కట్టించినాము, లెట్రిన్ వాటర్ ఇది అంతా కట్టించినాము. ఇంకేం మేము చేయాలా?
ఇప్పుడు రోడ్డు పోతే
ఇప్పుడు రోడ్డుకు వాళ్ళు శాంక్షన్ చేసినారని చెప్పి రోడ్డు పైపులు మొత్తము కట్ట తవ్వేసి 2 నెలలు నీళ్లు లేకుండా చేసినారు ఊరుకు. సర్పంచ్ బాధలు పడి, సర్పంచ్ ఆ డబ్బులు లేనప్పుడు ఏం చేస్తావు? పంచాయతీలో డబ్బులు లేనప్పుడు ఎట్లా చేస్తాడు? అప్పో సప్పో చేసి సర్పంచ్ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి పైపులు వేయించినాడు. తాగునీటి సమస్య పరిష్కారం అంతా చేసినాడు. ఇంకా ఏం మాకు సర్పంచ్ మంచి చేయలేదంటే ఎట్లా? మాకు సర్పంచ్ అన్ని మంచి రకాలే చేసినాడు. మాకేమీ తప్పుగా జరగలేదు. కీర్లపట్ల పంచాయతీలోనే, మీరు కీలపట్ల పంచాయతీలోనే అడగండి, మా సర్పంచ్ మా ఊరికి తగ్గిన బయట వాళ్ళకే బాగా చేసినాడు, మా ఊరికి బాగా చేసినాడు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నిన్నటి రోజు వైసీపీ నాయకులు, గంగవరం మండలానికి చెందిన కొంతమంది నాయకులు ఇదే నలసానపల్లి గ్రామానికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మా ప్రియతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారిపైన నోటి దురుసుతో ఏది పడితే అది వాగినారు. వాళ్ళకి ముందుగా ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఆయన్ని మాట్లాడాలని అంటే ముందుగా మీ ప్రభుత్వంలో మీరేం చేసినారో మీరు గుర్తు తెచ్చుకొని మాట్లాడండి. గడిచిన 5 సంవత్సరాల్లో గుర్తురాని నలసానపల్లి గ్రామము గంగవరం మండల వైసీపీ నాయకులకి నిన్నటి రోజు ఎందుకు గుర్తొచ్చింది? మా ప్రియతమ నాయకులు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో కీలపట్ల పంచాయతీలో పర్యటిస్తూ నలసానపల్లి గ్రామానికి విచ్చేశారు. ఆ విచ్చేసే ముందు మీరు మీ వైసీపీ కార్యకర్తల దగ్గర నుండి ఈ ఊర్లో మీరు ఏం చేయించారనేది మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. ఇక్కడ ఒక నాయకుడి ప్రోగ్రాం జరిగేటప్పుడు మీరు మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మీ కార్యకర్తల దగ్గర జెండాలు తోరణాలు కట్టిపించి మమ్మల్ని రెచ్చగొట్టి మా ప్రోగ్రామ్ని ఏ విధంగా అయినా సరే భగ్నం చేయాలని ప్రయత్నించారు. దానికి ధీటుగా నలసానపల్లి గ్రామస్తులందరూ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమానికి ఊర్లోకి విచ్చేసే సందర్భానికే పెద్ద ఎత్తున హాజరై ఈ ప్రతి ఒక్క వీధిలో ప్రతి ఒక్కరి ఇంటికి తీసుకెళ్లి ఆయనకి హారతలు ఇచ్చి ఆయనకి స్వాగతం పలికి ఆయనకి ఘన స్వాగతం ఇచ్చారు. ఆ విషయాన్ని జీర్ణించుకోలేకుండా వైసీపీ నాయకులకి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మతి భ్రమించింది మా నాయకుడికి కాదు, మీకు. ఎందుకంటే మా నాయకుడికి ప్రజల్లో వస్తున్న ఆదరణ, గ్రామాల్లో చూపిస్తున్న ఆదరణ, ఆయనకి ఇస్తున్న స్వాగతం చూసి మీకు మతి భ్రమించింది. మీరు ఎక్కడైనా మంచి హాస్పిటల్లో చూపించుకొని మీరు సరైన విధంగా సరైన మార్గంలో ప్రజలకి ఏం జరుగుతుందనేది వాస్తవాలు వివరిస్తే బాగుంటుందనేది మా ఉద్దేశం. మీరు నిన్నటి రోజు జెండాలు అయితే పంపించారు, కానీ మీ ఇక్కడ నలసానిపల్లి గ్రామంలో జెండాలు కట్టిన నాయకులే, జెండాలు కట్టిన ఇంటి వాళ్ళే అదే ఇళ్ళకి తీసుకొని పోయి మా నాయకుడికి భరోసా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి అమర్నాథ్ రెడ్డి గారిని మేము గెలిపించుకుంటాము అనేసి అదే వైసీపీ అదే వైసిపి నాయకులు అన్న మా ఇంటికి రా, మా ఇంటికి రా అనేసి పోటీ పడి మరి వాళ్ళ ఇళ్ళకి ఆహ్వానించి అమర్నాథ్ రెడ్డి గారికి భరోసా ఇవ్వడం జరిగింది గ్రామస్తులందరూ కలిసి. ఈసారి పోయినసారి మేము తప్పు చేశాము, ఈసారి ఆ తప్పు జరగనివ్వము, ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వానికి అమర్నాథ్ రెడ్డి గారికి ఓటేసి అత్యధిక మెజారిటీతో పలమనేరు నియోజకవర్గంలో గెలిపిస్తామని ఈ నలసానిపల్లి గ్రామము వైసీపీ నాయకులు ప్లస్ తెలుగుదేశం నాయకులందరూ ఒక్క ముక్త కంఠంతో ఏక హామీగా ఆయన గెలిపిస్తామని హామీ ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిన మీడియా మిత్రులకు, నల్సానపల్లి గ్రామ సోదరి సోదరులకు నా యొక్క నమస్కారాలు. నిన్నటి రోజు కొంతమంది నాయకులు, మా ప్రీతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు ఈ గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ఆయనకు లభించిన ఘన స్వాగతాన్ని జీర్ణించుకోలేకుండా కొన్ని అవాకులు చెవాకులు పేల్చడం జరిగింది. మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం, ప్రతిపక్ష నాయకుడిగా అమర్నాథ్ రెడ్డి గారు గ్రామాల్లోకి వస్తే మీకు భయం ఎందుకు? గుర్తుపెట్టుకోండి, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. 3 నెలల్లో మీరు ఏమేమి అవాకులు చవాకులు పేలుస్తారో పేల్చండి, తప్పకుండా దానికి ధీటుగా సమాధానం ఇచ్చే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఎపిసోడు మేము ఈ గంగవరం మండలంలో ఏ పంచాయతీకి పోయినా మా నాయకుడు మా అమర్నాథ్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈఏపీ రోడ్ల గురించి ధైర్యంగా ఆయన మాట్లాడుతున్నారు ఈరోజు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చారు, జీవో నెంబర్తో సహా ఆయన చెప్తున్నారు. ఈ నల్సానపల్లి గ్రామానికి 72 లక్షలు అమర్నాథ్ రెడ్డి గారు శాంక్షన్ చేయలేదని ఎవరైనా చెప్పగలరా? అదే కాంట్రాక్టర్ని ఈ గ్రామంలోకి తీసుకొచ్చి నిలబెడతానని చెప్పి అమరన్న గారు కూడా చెప్పారు. అమరన్న గారు ఒక మాట అన్నారు, మీరేం చెప్తా ఉన్నారు, వాళ్ళ తాత సొత్తు తెచ్చిచ్చినాడా, వాళ్ళ నాయన సొత్తు తెచ్చిచ్చినాడా అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడిందేమి, ఈఏపీ రోడ్లకు సంబంధించి చేస్తున్న పనికి కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతుంటే ఒక క్రషర్ మిషన్లో జల్లి కోటి రూపాయల వరకు జల్లి అప్పు ఇప్పించానని ఆయన మాట్లాడినారు. ఆయన నలసానపల్లికి నేను కోటి రూపాయలు రోడ్డుకి ఇప్పించానని ఎక్కడా మాట్లాడలేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా నిన్న ప్రెస్ మీట్ ఇచ్చిన నాయకులకు నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మొత్తం మీద రోడ్లకు అక్కడక్కడ ఇబ్బంది ఉందన్నా నేను రోడ్డు వేయలేను, నాకు సమస్యలు ఉన్నాయి అంటే 1 కోటి రూపాయల వరకు క్రషర్ మిషన్ వాళ్ళకి చెప్పి నేను భరోసాగా ఉంటాను, రేపు రోడ్డు పూర్తయితే డబ్బులు నా అకౌంట్లో పడుతుంది, నేను నీకు డబ్బు రికవరీ చేయిస్తానని మా నాయకుడు చెప్పాడు. కానీ నేను కోటి రూపాయలు తెచ్చిచ్చానని ఆయన ఎక్కడా చెప్పలేదు. మీరు ఆరోపణ చేసేటప్పుడు రుజువులతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా ఆ నాయకులు నేను హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా గమనించుకోండి, రకరకాలైన అవాకులు చవాకులు పేలుస్తున్నారు. నిన్న ఒక అతని దగ్గర మాట్లాడించారు, 250 రూపాయలు ఉన్న పెన్షన్ని 3000 చేసింది జగన్మోహన్ రెడ్డి. 200 రూపాయలు ఉన్న పెన్షన్ని మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయలు చేసింది మీకు తెలియదా అని అడుగుతున్నాను నేను. మీ గ్రామాల్లో ఆ చంద్రబాబు నాయుడు పెంచిన పెన్షన్లు ఇవ్వడం లేదా? మీ కుటుంబ సభ్యులకి ఎవరికి ఇవ్వడం లేదా?
నిన్న ఇక్కడ ఏదో 5 ఇండ్లు ఇచ్చామని 5 ఇండ్లు గొప్పగా చెప్తున్నారు. ఈ గ్రామానికి సంబంధించి అమర్నాథ్ రెడ్డి గారు ఎంత భూమిని సేకరించి ఆ రోజు ఈ నలసానపల్లి గ్రామస్తులకి ఇచ్చాడో మీకు తెలియదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇలా ఎన్నో అవాకులు చవాకులు పేలుస్తూ మీరు మీకు మతి భ్రమించి అమర్నాథ్ రెడ్డి గారికి మతి భ్రమించలేదని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి గుర్తించుకోండి, అభివృద్ధి చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇందాక కూడా వాళ్ళు చెప్పారు, మాకు ఈ గ్రామంలో మేము అప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద భవనాలు లేకపోయినా మాకున్న చిన్న చిన్న ఇండ్లల్లో మేము బుడ్డి దీపాలు పెట్టుకొని మేము వ్యాపారాలకి బయట వెళ్ళొచ్చి ఆ బుడ్డి వెలుతురులో వంట చేసుకుని ఇబ్బందులు పడే టైంలో తెలుగుదేశం ప్రభుత్వం రామకృష్ణారెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ గ్రామానికి విద్యుత్ సౌకర్యం ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ మహిళా సోదరీమణులందరూ చెప్పడం, ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ పేద ప్రజలకు ఈ నల్లసానపల్లి గ్రామానికి ఏం చేసిందో మరొక్కసారైనా మీరు నాయకులందరూ కూడా గమనించాల్సిందిగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోడ్డు విషయంలో మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం. అమర్నాథ్ రెడ్డి గారు తీసుకొచ్చిందే ఈ రోడ్డు. అదే కాంట్రాక్టర్ని కావాలంటే ఈ గ్రామస్తులే కాదు ఎవరైనా ఇక్కడికి మేమే తీసుకొస్తాం. కావాలంటే ఈ గ్రామస్తులందరూ కూడా ఆ కాంట్రాక్టర్ని అడగండి, ఎవరు తీసుకొచ్చారు ఈ రోడ్డు. ఈఏపీ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 72 లక్షల రూపాయలు ఈ గ్రామానికి మంజూరు చేసుకొచ్చింది మన ప్రీతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వైసిపి నాయకులు కొంతమంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఇంటింటి తెలుగుదేశం కార్యక్రమంలో వస్తున్న ఆదరణను చూసి గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి, గ్రామాల మధ్య బాగా ఐకమత్యంగా అన్నదమ్ములుగా ఉన్న ఇలాంటి గ్రామాల మధ్య చిచ్చు పెట్టడానికి కొంతమంది నాయకులు వస్తున్నారు. ఖబర్దార్, గమనించుకోండి. ఇలాంటి నాయకులు వచ్చినప్పుడు వారికి తగిన విధంగా మీరు గ్రామస్తులందరూ సమన్వయంతో బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతిపక్ష నాయకుడైన మా నాయకుడు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా ప్రశ్నిస్తున్నాడు. ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. ఆయన ఏవైతే ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకెళ్తున్నాడో వాటిని విని మీరు జీర్ణించుకోలేకుండా ఏదంటే అది మాట్లాడుతూ ఆయనకు మతి భ్రమించిందని ఇంకొకటని ఇంకొకటని మీరు మాట్లాడడం సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న మాట్లాడిన ఆ నాయకులు మీ యొక్క మాటలను వెనక్కి తీసుకోండి. పూర్తిగా గంగవరం తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఇలాంటి అవాకులు చవాకులు పేల్చే ముందు వాస్తవాలు తెలుసుకోండి, ప్రజలకు వచ్చి మాట్లాడండి. అంతేగాని ఏదో అమాయకులైన గ్రామస్తుల్లో రెచ్చగొట్టేసి 4 జెండాలు, ఆ ఇంటి మీద 4, ఈ ఇంటి మీద 4 జెండాలు కట్టించేసి ప్రజలను తప్పుదోవ పట్టించే పనులు చేయొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన నలసానపల్లి గ్రామస్తులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ ఇక్కడ సమన్వయంతో మీరెవరు గొడవలు పడుకోకుండా మీరు కుటుంబ సభ్యుల వలె ఉండండి. రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. మీకు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన ప్రీతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారు మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై అమర్నాథ్ రెడ్డి గారు.
నా పేరు కుమార్ అండి, నలసన్నపల్లి గ్రామస్తుడు నేను. ఇదివరకు మన ఎమ్మెల్యే గారు ఒకసారి పడి రెండు సార్లు మన ఊరికి వచ్చి పోయినారు వెంకటయ్య గౌడ్ గారు. అప్పుడు మేము ఈ మాదిరి మా సమస్య రోడ్డు మాకు సమస్య సార్, మాకు ఇంకా ఈ ఊరికి ఏ ఒక విధమైన సమస్య లేదు, మాకు రోడ్డు మాత్రానికే మాకు కావాల్సింది చెప్పి మాకు శాంక్షన్ చేయమని చెప్పి అడిగామండి. అప్పుడు ఆయన ఒకసారి పడి రెండు సార్లు వచ్చి పోయినప్పుడంతా వేస్తాం వేస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా సార్ గడప గడప ప్రోగ్రానికి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఇదే మాదిరి ప్రజలందరూ ఏం సార్ మాకు సమస్య ఇది ఒకటే, మాకు ఈ రోడ్డు ఒకటి మాత్రం మాకు తెప్పించండి అని చెప్పి అడిగినప్పుడు ఆయన కూడా ఈ రోడ్డు మాట మా దగ్గర తేవద్దండి, ఈ రోడ్డు ఇన్ని రోజులు వేస్తానని చెప్పి వేస్తామని చెప్పి చెప్పాడు. తర్వాత గడప గడప ప్రోగ్రాంలో వచ్చి ఇంటి దగ్గరికి ఏం సార్ ఈ మాదిరి సమస్య చెప్పండి సార్ అని అడిగితే ఆయన వచ్చేసి మాకు రోడ్డు చేసి అమర్నాథ్ రెడ్డి ఖాతాలో పోతుంది కాబట్టి మేము దీన్ని చేయలేము అని చెప్పి ఆయనే చెప్పేసి పోయినాడండి. మాకు ఆడవాళ్ళకి అందరినీ అడగండి కావాలంటే, ఏమ్మా మీకు ఇది నిజమా అబద్ధమా?
సార్, మేము అడిగినాము, మాకు ఇలాంటి రోడ్డు కావాలి, మాకు రోడ్డు లేదు, సౌకర్యం లేదు.
రోడ్డు వరకు మాకుండా కాదన్నాడు.
చెప్పండి.
రోడ్డు వరకు
రోడ్డు అడిగినప్పటి నుంచి ఎమ్మెల్యే ఊర్లోకే రాలేదు. నేను రోడ్డు వేస్తే కూడా వాళ్ళ ఖాతాలో పోతుంది, నేను రోడ్డు వేయను అని చెప్పేసి.
ముందరకు వచ్చి చెప్పు అన్నమాట, బాగా
వచ్చిన వరకు మాకు కొంచెం సౌకర్యాలు వచ్చినాయి. దానికి ముందు తర్వాత కొంచెం సౌకర్యాలు చంద్రబాబు నాయుడు చేసినారు. సర్పంచ్ ఆ పార్టీ వచ్చినప్పటి నుంచి మాకు సౌకర్యమే ఉంది. ఇప్పుడు కొన్నాళ్ళు వచ్చినప్పటి నుంచి మొంటిలో బురదలో పోరాటం చేస్తూ ఉంటే నల్లేక నొప్పులకి కాళ్ళు బాధలకి భరించుతూ ఉంటే రోడ్డు అడిగినాము, మాకు ఇంకేమీ వద్దు, రోడ్డు వరకు వేసేయండి, కాలువలు రోడ్డు వేసేయండి, మాకు అదే సౌకర్యం చాలంటే రోడ్డు వరకు ఇప్పుడు కాదమ్మా అని చెప్పేసి పోయినాడు గౌడు. ఇంటింటికి కూడా వచ్చినాడు గౌడు. ఆ ఒక్క మాట చెప్పినాడు, మేమంతా ఆపేసినాం. కానీ చంద్రబాబు నాయుడు తరపున ఈదులంతా మొను లేకనా సౌకర్యం వచ్చింది మాకు. నీళ్ళు సౌకర్యం బాగుండాది, బిడ్డ పాపలకి స్కూల్కి పోయి రోడ్డు బాగుండాలి, మాకు ఆ సౌకర్యాలు చేసినాడు. ఆయన డబ్బు అయిందో ఎవరిదో మనకు తెలియదు, సౌకర్యం మొత్తం చేసిన వరకు చేసినాడు. మాకు సౌకర్యాలు బాగుండాయి.
ఒక బల్బు పోయినా కూడా సర్పంచ్ చేస్తేనే లేకపోతే అంతవరకు అట్లే ఉంటుంది.
సర్పంచ్ వస్తాడు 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 కూడా.
ఎంత పొద్దు ఉన్నా కాదు పోదు. ఒక నెల ఉన్నా కూడా అట్లే ఉండాల్సిందే. సర్పంచ్ రెడీ చేస్తేనే, లేకుంటే అట్లా ఉండాల్సిందే.
భీము కూడా మేము కొత్తపల్లిలో వేపించుకుంటామంటే మా ఊరికే రప్పించినాడు. మేము ఆడవాళ్ళంతా పాలేము,
2 కిలోమీటర్లు.
రూమ్ ఇక్కడనే ఇక్కడి నుంచి మాకు ఇచ్చిండే ఇల్లంతా చంద్రబాబు నాయుడు ఇచ్చిండేటివే. మేము డబ్బు పెట్టి ఏమి జాగాలు కొనలా మేము. చంద్రబాబు ఇచ్చిందే.
ఈ సర్పంచ్ వస్తేనే, నా కొడుకు వచ్చేంత వరకు కావులు ఉంటారు. సర్పంచ్ వచ్చేంత వరకు కావులు ఉంటారు. ఒక రూపాయి సెలవు పెట్టి ఒక పైపులు తెచ్చేయరు, ఒక బల్బు తెచ్చుకోరు. అన్ని సర్పంచ్ చేస్తేనే, లేకుంటే ఎవరే గారు అంటుకోరు.
ఈ జాగాల గురించి.
ఈ జాగా
బియ్యం కొత్తపల్లిలో పోయి 2 కిలోమీటర్లు పోయి కొత్తపల్లిలో బియ్యం తెచ్చుకుంటా ఉంటే, కొత్తపల్లిలో పోయి తెచ్చుకుంటా ఉంటే నడుచుకొని
సర్పంచ్ వాళ్ళ తాత వాళ్ళ నాయన సంపాదించిన జాగా ఇదంతా. 4 ఎకరాలు 3 ఎకరాలు మేము అప్పుడు ఇచ్చేస్తాం. తెలియక మేము చిన్న బిడ్డలుగా ఉంటే మేము ఇచ్చేస్తాం. అడిగాక ఇచ్చేస్తాం. అప్పుడు ఇండ్లకి ఇచ్చిండేది ఈ జాగా అంతా. అంత మాస వస్తే మేము ఇచ్చిండేది జాగా ఇండ్లకు తెలుగుదేశానికి. 10 ఇచ్చినారో ఈ లేదో ఇచ్చేసినాము. అదే ఇండ్లోనే ఉండారు. ఇప్పుడు పేద సాదంతా అర్ధ ఊరు మాదే ఇది. సర్పంచ్ వాళ్ళదే. అమర్నాథ్ గారు తీసి ఇచ్చేసేది అందరికి.
ఈ ఊర్లోనే సర్పంచ్ బియ్యం వేసే నెత్తిన పెట్టుకొని 30 రూపాయలు నడుచుకొని అడవిలో ఈ దావలో బియ్యం ఈ ఊర్లోనే వేసే సర్పంచ్. మాకంతే సార్ నల్లేక ముసలోళ్ళు పోతా ఉంటే కూడా మూటలు ఎత్తి అలసిపోయి వచ్చేది, అన్నం లేక నీళ్లు లేక. వ్యాపారాలు అన్ని సౌకర్యాలు చేసినాడు. వైరు పోతే మోటార్కు నీళ్ళు, మోటార్కు వైరు పోతే సర్పంచే రావాల వైరు ఎత్తిచ్చేదానికి. ఏ ఊరు ఆ వైరు కూడా చేంజ్ చేసేవాళ్ళు లేరు. అన్ని
గౌడు వల్ల ఏం ప్రయోజనము లే.
జగన్ ముందు వచ్చిండేటివే ఇవి. చంద్రబాబు నాయుడు వచ్చిండేటప్పుడు అవే ఇవి. ఇంటికి నీళ్లు వదిలేదానికి కూడా ఇప్పుడు 50 రూపాయలు. మేము నీళ్లు 50 రూపాయలు వినే ఇవాళ ఫ్రీగా మాకు నీళ్లు వదలరు. ఇంతమందికి ముందు సర్పంచ్ లేదు. ఇప్పుడు ఈ సర్పంచ్ వచ్చినప్పుడు అయితే మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మాకు ఇంకేమి చాలు, అంతా చాలు. ఈదు కాలువలు మా ఈదులకు లేక కొట్టుకొని నరుక్కుంటా ఉండాము. ఇంకా మాకు ఈదు కాలువలు వేస్తే చాలు. తెలుగుదేశం ఇచ్చిందే కదా మాకు. బియ్యం కాడి నుంచి తెలుగుదేశం ఇచ్చింది, అన్నీ మాకు ఇచ్చినారు. ఇప్పుడు 40 ఏళ్ళ నుంచి కూడా ఇప్పుడు ఎవరు ఇచ్చేవాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు ఎవరు ఇయ్యరు ఇప్పుడు. జై చంద్రన్న, జై చంద్రన్న.
రాములపల్లి గ్రామానికి మేలు చేసింది ఇస్కోల్ వాళ్ళు కట్టించింది, నీళ్ళు బోరింగ్ ట్యాంకి వాళ్ళు కట్టింది. పలమనేరుకు పోయేదానికి దారి లేకపోతే రోడ్డు వేసింది, మంచి రోడ్డు వేసింది వాళ్ళు, అమర్నాథ్ రెడ్డి వేసింది. పైపులు ఇడిచింది ఆయనే. రూపాయికి బియ్యం వేసింది రామారావు, రూపాయికి బియ్యం వేపించింది రామకృష్ణారెడ్డి. 50 రూపాయలు పింఛని, 50 రూపాయలు, 50 ఇచ్చింది రామకృష్ణారెడ్డి మాకు. సకల జగన్నాథ్ మీ ఊరిని కాపాడుతూ ఉండేది ఆ మహానుభావుడికి తప్ప మాకు ఈయన ఆయన ఇప్పుడు ఇచ్చింది ఆయన ఈ ఓటు గలాటకు వచ్చింది. ఆయన లంచాలు ఇచ్చి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సరాయి తాపిచ్చి బెదిరించి ఓట్లేసుకుండేది కాదు. ఒక మాట చాలదా?
వాళ్ళు ఇచ్చింది.
వదిలే.